అనంతపురం జిల్లా RAYADURGAM నియోజకవర్గంలోని GUMMAGATTA మండలం బీటీ ప్రాజెక్టు పీసీ ఎన్నికలు శనివారం స్థానిక వెలుగు కార్యాలయంలో ఏకగ్రీవంగా జరిగాయి. నీటిపారుదల శాఖ అధికారులు, ఎన్నికల అధికారులు, RAYADURGAM ఎమ్మెల్యే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ విప్ కాల్వ శ్రీనివాసులు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. బీటీ ప్రాజెక్టు పీసీ ఎన్నికల్లో అధ్యక్షుడిగా GUMMAGATTA మండలం కలుగోడు గ్రామానికి చెందిన కాలవ నాగరాజు, ఉపాధ్యక్షుడిగా బ్రహ్మసముద్రం మండలం బుడిమేపల్లికి చెందిన సుభాన్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. సాగునీటి సంఘం అధ్యక్షులు, కమిటీ మెంబర్లు వారిని ఎన్నుకున్నారు. ప్రాజెక్ట్ కమిటీలో ఎన్నికైన అధ్యక్ష, ఉపాధ్యక్షులు రెండేళ్ల పాటు పదవిలో కొనసాగుతారు. ఈ సందర్భంగా నూతన అధ్యక్ష, ఉపాధ్యక్షులను ప్రభుత్వ విప్ కాలవ శ్రీనివాసులు, ఎన్నికల అధికారులు, బీటీపీ కాలువల సాగునీటి సంఘం అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, కమిటీ మెంబర్లు, తెదేపా నాయకులు ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. ప్రభుత్వ విప్ కాలవ మాట్లాడుతూ RAYADURGAM, కళ్యాణదుర్గం నియోజకవర్గాల్లోని GUMMAGATTA, బ్రహ్మసముద్రం మండలాల రైతులకు వరప్రదాయనిగా వేదవతి నదిపై ఉన్న బీటీ ప్రాజెక్టు పీసీ ఎన్నికలు జరగడం ఈ ప్రాంత అభివృద్ధికి దోహదం చేస్తుందన్నారు. ఆయకట్టుకు సాగునీరు అందించే బీటీ ప్రాజెక్టుకు గత ఇరవై ఏళ్లుగా కర్ణాటక ఎగువ ప్రాంతంలోని వాణి విలాస్ డ్యాం నుంచి అరకొరగా నీళ్లు రావడంతో రైతులు తీవ్రంగా నష్టపోయారన్నారు. రెండు వేల పద్నాలుగు నుండి పదిహేను మధ్యకాలంలో బీటీపీకి పూర్వ వైభవం తీసుకురావాలని, ఎగువ ప్రాంతాల్లో కర్ణాటకలో చెక్ డ్యాములు, చిన్న చిన్న ఆనకట్టలు నిర్మించడంతో ప్రత్యామ్నాయంగా జీడిపల్లి నుంచి బీటీపీకి కృష్ణ జలాలు తీసుకొని రావాలని, తీవ్రంగా వెనుకబడిన ఈ ప్రాంత రైతులను ఆదుకోవాలని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబునాయుడు అప్పట్లో తొమ్మిది వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయలు విధులు మంజూరు చేసి స్వయంగా బీటీపీకి వచ్చి పనులు ప్రారంభించారన్నారు.
ఒకరు GUMMAGATTA మండలం నుంచి, మరొకరు బ్రహ్మసముద్రం మండలం నుంచి, అంటే రెండు నియోజకవర్గాలకు ప్రాతినిధ్యం లభించినట్లయింది. రెండు నియోజకవర్గాల్లో ఉన్న రెండు మండలాలు కూడా చాలా వెనుకబడిన మండలాలు. గతంలో ప్రతి సంవత్సరము ఆయకట్టుకు సాగునీళ్ళు ఇచ్చే భైరవానితిప్ప ప్రాజెక్టు గడిచిన ఇరవై సంవత్సరాల కాలంలో అరకొరగా నీళ్లు రావడం వల్ల ఆయకట్టు రైతుల ప్రయోజనాలను పరిరక్షించడానికి సాధ్యపడలేదు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో ఈ ప్రాజెక్టుకు పూర్వవైభవం తీసుకురావాలని, ఈ ప్రాజెక్టు పైభాగంలో కర్ణాటక రాష్ట్రంలో యథేచ్ఛగా నిర్మించిన చెక్ డ్యాములు, చిన్న చిన్న ఆనకట్టల వల్ల నీటి ప్రవాహం వేదవతి హగరి నదిలో పూర్తిగా తగ్గిపోయిన కారణంగా ప్రత్యామ్నాయ మార్గంగా కృష్ణా జలాలను భైరవానితిప్ప ప్రాజెక్టుకు తీసుకురావాలని సంకల్పించడం, ప్రభుత్వ నిబంధనలు అంగీకరించకపోయినా ఈ ప్రాంతంలో ఉన్న వెనుకబాటుతనం, వలసలు, ప్రజల దుర్భర జీవన విధానాలు వీటన్నిటినీ ప్రభుత్వానికి పదే పదే చెప్పిన కారణంగా అప్పటి ముఖ్యమంత్రి, ఇప్పటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పెద్ద మనసుతో ఈ ప్రాంత రైతాంగాన్ని ఆదుకోవాలనే ఉద్దేశంతో తొమ్మిది వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయల నిధులను జీడిపల్లి భైరవానితిప్ప ప్రాజెక్టుకు కృష్ణా జలాలు మళ్లించే కార్యక్రమానికి మంజూరు చేయడం, ఆయన స్వయంగా ఇక్కడికి వచ్చి పనులు ప్రారంభం చేయడం ఈ ప్రాంత రైతుల్లో సరికొత్త ఆశలు చిగురించడానికి అవకాశం వచ్చింది. దాదాపు ముప్పై ఐదు శాతం పనులు జరిగిన తర్వాత గత ప్రభుత్వం అనేక హామీలు ఇచ్చి మేము తొమ్మిది వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయలు మంజూరు చేస్తే అది కాదు, ఇది నూట యాభై కోట్లకే పూర్తి చేస్తామని ప్రగల్భాలు పలికి ఒక్క తట్టెడు మట్టెత్తేయలేదు జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల పరిపాలనలో. ఒక మీటర్ కాలువ దవ్వలేదు. ఐదేళ్లు రాయదుర్గం, కళ్యాణదుర్గం రైతులను నిలువున మోసం చేసింది వైసీపీ ప్రభుత్వం. మళ్ళా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఈ ప్రాంత రైతుల్లో మళ్ళా ఆశలు మొలకెత్తాయి. ఈ భైరవానితిప్ప ప్రాజెక్టు కృష్ణా జలాలు ఖచ్చితంగా ఈ టర్ములో వస్తాయని రైతులందరూ కూడా ఎంతో ఆశిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో గడిచిన ఆరు సంవత్సరాల కాలంలో అవకాశం వచ్చిన ప్రతిసారి అసెంబ్లీలో ఈ అంశాన్ని ప్రస్తావించాం. నేను, కళ్యాణదుర్గం ఎమ్మెల్యే సురేంద్ర ఇద్దరము ముఖ్యమంత్రి గారికి ఈ నిలిచిపోయిన జీడిపల్లి భైరవానితిప్ప ప్రాజెక్టు పనుల పునఃప్రారంభ అవసరాన్ని తెలియజెప్పాం. మొన్న ఇటీవల జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో స్పష్టమైన ప్రకటన చేశారు. భైరవానితిప్ప ప్రాజెక్టు కృష్ణా జలాలో తరలించే కార్యక్రమాన్ని మళ్ళా ప్రారంభిస్తాం, త్వరలోనే పూర్తి చేస్తామని కూడా ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చారు. ఇటీవల నేమకల్లు గ్రామానికి వచ్చినప్పుడు కూడా పేదల సేవల ప్రభుత్వ కార్యక్రమంలో భాగంగా పెన్షన్లు పంచిని పంపిణీ చేసే కార్యక్రమానికి వచ్చిన సందర్భంలో కూడా పదే పదే ఈ విషయాన్ని ప్రస్తావించి దీన్ని నేను బాధ్యతగా తీసుకుంటా, తప్పకుండా ఈ పనులు.